సో మమ్మల్ని చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు, సార్ నాకు ఎలాంటి అలవాట్లు లేవు, నాకు స్మోకింగ్ అలవాటు లేదు, డ్రింకింగ్ అలవాటు లేదు, అయినా నాకు ఎందుకు పక్షవాతం వచ్చింది? అన్ఫార్చునేట్లీ ఇలాంటి క్వశ్చన్ ఎవరైనా పేషెంట్ అడిగినప్పుడు మాకు చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే పాపం వాళ్ళు అమాయకులు, ఇన్నోసెంట్ పీపుల్, కానీ వాళ్ళకి పక్షవాతం వచ్చింది. సో మన భారతదేశంలో మనది more vegetarian diet consuming ethnicity. వెస్ట్తో compare చేసినప్పుడు, అంటే ఫారినర్స్తో కంపేర్ చేసినప్పుడు మనం ఎక్కువగా వెజిటేరియన్ డైట్ తీసుకుంటాం. అయినా మనకు అర్లీగా తొందరగా పక్షవాతము, హార్ట్ అటాక్ ప్రాబ్లమ్స్ అంటే కార్డియోవాస్కులర్ ఈవెంట్స్ వస్తున్నాయి. ఎందుకు అంటే మన ఎథ్నిసిటీ అలాంటిది. మనకి రక్తంలో హోమోసిస్టీన్ అని ఒకటి ఉంటుంది. ఈ హోమోసిస్టీన్ అనేటువంటిది ఒక అమైనో యాసిడ్. ఇది ఈ హోమోసిస్టీన్ ఎక్కువగా ఉన్నట్లయితే రక్తం చిక్కబడి గడ్డగట్టే స్వభావం ఎక్కువగా ఉంటుంది. అన్ఫార్చునేట్లీ మన జన్యుపరంగా మన భారతదేశంలో చాలామందికి హోమోసిస్టీన్ ఎక్కువగా ఉండడం వల్ల రక్తం చిక్కగా అయ్యి గడ్డగడుతుంది. కొందరి లోపల చాలా ఎక్కువగా, అంటే more than normally less than fifteen ఉండాలి, కానీ మోర్ దెన్ ఫిఫ్టీ కూడా ఉంటుంది కొందరికి. వాళ్ళు చాలా హై రిస్క్లో ఉంటారు. సో మరి దీన్ని ఎలా ట్రీట్ చేసుకోవాలి అంటే దీనికి సింపుల్గా vitamin B twelve, folic acid supplements ఇస్తే చాలు. సో చాలామందికి మేము vitamin B twelve, folic acid రాసామనుకోండి, ఏ నాకు విటమిన్స్ అవసరం లేదు అని పక్కన పడేస్తున్నారు. అంటే మీకు హోమోసిస్టిన్ ఎక్కువగా ఉండడం వల్ల ఆ హోమోసిస్టిన్ మెటబోలైజ్ అవ్వడానికి మేము vitamin B twelve, folic acid supplements రాస్తున్నాం. అవి ఇండైరెక్ట్లీ మీకు మళ్ళీ పక్షవాతం రాకుండా, గుండెపోటు రాకుండా కాపాడడానికి రాస్తున్నాం. మీకు మీరుగా మల్టీవిటమిన్ టాబ్లెట్స్ వేస్ట్ అని పక్కన పడేయడం మంచిది కాదు.